హాయ్ అండి, welcome back to our channel. And ఇప్పుడు చూడండి ఈ బ్లౌజు ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎలా ఉందో. అండ్ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇప్పుడే వచ్చి చూసేసి వెళ్ళారనమాట, చాలా బాగుందని. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. చూడండి ఈ ఫ్లవర్స్ అయితే బాగా నచ్చాయి అనమాట నాకు. చూడండి ఇలా ఉన్న ఫ్లవర్ని నేనైతే ఈ విధంగా, అయితే ఈ బ్లౌజ్కి మీరు ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. అండ్ నేను ఎంత తీసుకుంటున్నానో లాస్ట్ ఎండింగ్లో చెప్తాను. చూడండి ఇలా ప్రిపేర్ చేశాను. ఇది కుట్టడానికి కూడా కొంచెం టైమే పట్టిద్దండి. అంటే మనము ఈ మిషన్తో కుట్టేటప్పుడు అంత టైం పట్టదు, కానీ ఈ పూసలు కుట్టేటప్పుడు అయితే టైం పట్టిద్ది. ఈ పూసలు అయితే నేనే కుట్టాను, ఎందుకంటే హెమ్మింగ్ చేసే అమ్మాయికి ఇచ్చాను అనుకోండి, మళ్ళీ ఎలా కుట్టిద్దో ఏమో తెలియదు, అందుకని నేనే కుట్టాను. ఈ పూసలు కుట్టడానికి అయితే టైం పట్టిద్ది ఒక హాఫ్ అన్ అవరు. అండ్ చూడండి చాలా స్టిఫ్గా ఉంటాయి, ఊడిపోకుండా నీట్గా కుట్టాను అనమాట. చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి కూడా అయితే ఫస్ట్ అయితే హ్యాండ్స్కి ఈ ఫ్లవర్స్ అనేది పె పెడదామని అంటే పెట్టుకోవాలని చెప్పేసి అనుకున్నారు కస్టమరు ఇలా ఇక్కడ. కానీ వాళ్ళు కొంచెం ఏజ్డ్ అనమాట, అందుకని ఇంకా ఇలా పెట్టుకొని చూసారనమాట. పెట్టుకొని చూసిన తర్వాత ఎందుకు బాగాలేదులే ఇక్కడ వద్దులే అని చెప్పేసి వద్దన్నారు. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కన్నా సరిగ్గా నేను రెండు స్టిచ్ చేశాను, ఇంకా వద్దన్నారు. ఇంకా ఇలా కుట్టిన బ్లౌజ్ అయితే చూడండి చాలా బాగుంది. దీన్ని కవర్ చేయడం కోసం అయితే నేను షార్ట్లో పెట్టాను కదా, ఇది వచ్చేసి బటన్ అనమాట. మనకి నార్మల్గా షర్ట్స్కి పెట్టే బటనే, కానీ బటన్స్లలో కూడా కొంచెం పెద్ద సైజు ఉంటాయి అన్నమాట. ఇది పెద్ద సైజు అనమాట. చిన్న సైజు బటన్ పెడితే మనకి ఏంటంటే ఈ క ఇది కవర్ అవ్వదు అనమాట. ఇప్పుడు మనము హ్యాండ్తో కుట్టాం కదా ఇవన్నీ స్టిచ్చెస్, ఈ స్టిచ్చెస్ అన్నీ కవర్ అయ్యేటట్టు కొంచెం వెడల్పు బటన్ అయితే బాగుంటుంది అని చెప్పేసి వెడల్పు బటన్కి నేను ఫస్ట్ క్లాత్ కుట్టాను. ఈ క్లాత్ క్లాత్ కుట్టిన తర్వాత టైట్గా దానికి క్లాత్ కుట్టిన తర్వాత మళ్ళీ దీనికి అటాచ్ చేసుకున్నాను. దీనికి అటాచ్ చేసుకున్న తర్వాత అప్పుడు దీనికి అటాచ్ చేసేసాను ఈ విధంగా. అంటే ఇంకా ఇది ఊడిపోదన్నమాట, టైట్గా మంచిగా కుట్టేసాను. ఇలా ఇలా హ్యాండ్స్ కూడా బాగుంది. ఇప్పుడైతే కస్టమర్ వస్తారు, ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి మళ్ళీ అంటే ఫ్లవర్ కుట్టిన తర్వాత ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. వేస్ట్గా నేనైతే రెండు కుట్టాను, రెండు హ్యాండ్స్, కానీ ఇది ఒకటైతే ఇప్పుడు మిగిలిపోయింది. చూద్దాం ఎవరికైనా పిల్లల డ్రెస్సులకి వాటికి వీటికి మ్యాచ్ అయితే కలరు అప్పుడు దాన్ని వాటికి స్టిచ్ చేద్దామని చెప్పేసి. ఎందుకంటే ఇవి ఇవి తయారు చేయడానికి కూడా కొంచెం టైమే పట్టిందండి. ఎందుకంటే ఇవి ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఆ ఫోల్డింగ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి కొంచెం తొందరగా ఫోల్డ్ అవ్వకపోతే టైం పట్టేస్తుంది. దీన్ని ఫోల్డ్ చేసేసి సింగిల్ సింగిల్ లేయర్స్ మళ్ళీ ఈ ఫ్లవర్ అటాచ్ చేసి, ఈ ఫ్లవర్కి ఈ రెక్కలన్నీ అటాచ్ చేసి, మళ్ళీ ఈ రెక్కలన్నీ అటాచ్ చేసి మిడిల్లో మళ్ళీ రెండింటిని కలిపాను. చూడండి ఎంత స్టిఫ్గా ఉందో.
చాలా స్టిఫ్గా ఉందన్నమాట, అస్సలు ఊడిపోదు. కాబట్టి ఇది మళ్ళీ దీనికనే యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంకా ఇది కూడా ఫ్రాక్ కుట్టాలి కానీ కుదరట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఒక కస్టమర్ అయితే ఏంటి అంటే చూడండి, ఇది స్కూల్ యూనిఫామ్ అంట. యూనిఫామ్ అంటే white kurta pyjama, sorry kurti pyjama, sorry top and bottom అనమాట. ఇలా వైట్ వైట్ క్లాత్ తీసుకొచ్చారు. షర్ట్ క్లాత్ లాగా ఉంటుంది, ప్యూర్ వైట్. దీంతోనైతే మనకి ఇలా టాప్ అండ్ బాటమ్ కుట్టాలి, అంటే కుర్తీ. ఇలా నేను రాసుకున్నాను, రఫ్గా రాసుకున్నాను, అంటే మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. చూడు ప్యాంట్ కుట్టాలి. చూడు pant length thirty three and waist కొంచెం లూజ్గానే తీసుకున్నాను అనమాట నేను. ఇవన్నీ కూడా లూజ్ తీసుకున్నాను, బాటమ్ తీసుకున్నాను. అండ్ టాప్ లెంత్ అయితే సైజుకి ఇది ఇచ్చారు కానీ ఇది బాగా లెంత్ ఎక్కువ ఉందంట, కొంచెం తగ్గించి కుట్టాలి. ఇప్పుడైతే ఇలా మనకి ఈ క్లాత్లు అయితే ఇచ్చారు. నేనైతే ఎన్ని మీటర్లు ఉన్నాయో కూడా చూడలేదు. దీనికి బాటమ్కి లైనింగ్ అవసరం లేదు కానీ టాప్కి మాత్రం లైనింగ్ వేయాలి. ఇదైతే నాకు నేనైతే మండే రోజైతే ఇవ్వాలి. ఓకేనా? ఇలా రాసుకున్నాను అనమాట. ఇప్పుడే తీసుకొచ్చారు కస్టమరు. కానీ సేమ్ నెక్ ఇప్పుడు దీనికి ఎలా ఉందో చూడండి, ఇదా ఇలా సేమ్ ఇలానే రావాలన్నారు. అండ్ నెక్ వచ్చేసి నెక్కి ఇలా వైట్తోనే సెల్ఫ్ పైపింగ్ పెట్టమన్నారు. అలా బోట్ నెక్ టైప్లో వస్తుంది. బ్యాక్ కూడా బ్యాక్ కూడా సేమ్ ఇలానే రావాలన్నారు. బ్యాక్ కూడా సేమ్ ఇదే విధంగా, ఫ్రంట్ సేమ్ ఇదే విధంగా. ఇక్కడేమో మనకి ఈ కలర్ వేశారు కదా, దీనికైతే సెల్ఫ్ పైపింగ్, ఎందుకంటే స్కూల్ డ్రెస్ కాబట్టి సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారు. హ్యాండ్స్ మాత్రం లెవెన్ ఇంచెస్ పెట్టమన్నారు. Hand round eight and half పాపది అలా తీసుకున్నాను. అండ్ ఇది కూడా ఇది కొంచెం అలా ఐడియాకే ఇచ్చారు తప్ప దీంట్లో మెజర్మెంట్స్ ఏమంత యూజ్ అవ్వవు, ఎందుకంటే ఆల్రెడీ లెంత్ తీసుకున్నాను నేను మెజర్మెంటే. అండ్ ఇప్పుడు ఇక్కడ ఈ డ్రెస్ కంటే కొంచెం లూజ్ కూడా ఎక్కువ పెట్టమన్నారు అనమాట. ఇది టైట్ అయిందంట, లూజ్ పెట్టమన్నారు. ఓకేనా? ఎవరికైనా యూజ్ అవుతే కటింగ్ వీడియో పెడతాను. చూడి ప్యాంట్ ప్లస్ టాపు. ఈ పాప వచ్చేసి ట్వెల్వ్ ఆర్ థర్టీన్ ఇయర్స్ ఉంటారు అనుకుంటా పాప. ఓకేనా? ఓకే అండి, ఎందుకో ఇప్పుడు చిన్న బ్లాగ్ అయితే షేర్ చేయాలనుకున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇంకొక విషయం, ఈ బ్లౌజ్కి వచ్చేసి నేనైతే ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఎక్కువ తీసుకోవాలనుకుంటున్నానా తక్కువ తీసుకోవాలనుకుంటున్నానా కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి ఈ క్లాత్ తీసుకురావడానికి పావు మీటర్కి ఖచ్చితంగా ఈ హాఫ్ ఫట్ క్లాత్ మంచి కాస్ట్లీది అనమాట కొంచెం. ఇది పావు మీటర్కే నాకు ఫార్టీ రూపీస్ అయిందనమాట. కాబట్టి ఇంకా స్టిచ్చింగు మళ్ళీ మన మనం ఎంత టైం అయితే కేటాయించామో దానికి టైంని బట్టి కూడా, అంటే ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్ అయితేనేమో టూ ఫిఫ్టీ తీసుకుంటాం కదా, ఒక వన్ అవర్లో కుడతాము. దీనికి ఏంటంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ దీనికి పట్టింది, ఇంకొక పావు గంట ఇరవై నిమిషాల దీనికి పట్టింది. అలా మొత్తానికి ఓవరాల్గా నేనైతే అంత ఛార్జ్ చేయాలనుకుంటున్నాను. ఒకవేళ కస్టమర్ మరీ అంతనా అంటే కొంచెం ఇంకో ఫిఫ్టీ రూపీస్ అలా తగ్గించి తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ మీరైతే మీ ఏరియాలో మీరు ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా? అన్నీ నన్ను అడుగుతూ ఉంటారు కదా కామెంట్స్లో, అక్క ఈ బ్లౌజ్కి మీరు ఎంత తీసుకుంటున్నారు అని చెప్పేసి. ఎప్పుడు నన్ను అడుగుతున్నారు కదా, ఈసారి నేను అడుగుతున్నాను, మీ ఏరియాలో మీరు ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి తప్పకుండా.
హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీ అవుతుంది. నేనైతే చూడండి అన్నీ కూడా ముందర పెట్టేసుకున్నాను. అంటే రేపటి కోసం ఏమైతే కావాలో అవన్నీ కొన్ని అక్కడ పెట్టేశాను. తర్వాత ఇక్కడ నా దగ్గర ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే రేపటి కోసం ప్లానింగ్ అనమాట. ఈరోజు సెవెన్ థర్టీ అవుతుంది కదా, కొంచెం తొందరగానే వెళ్దాం అనుకుంటున్నాను. పిల్లల్ని ఉంచేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎయిట్కి అలా నేను ఇంటికి వెళ్తాను. నేను వెళ్ళి వంట చేసే లోపు పిల్లలు అయితే ఇక్కడే ఉంటారు. తర్వాత ఇంకా ఎయిట్ థర్టీ వరకు, ఎయిట్ థర్టీ నైన్ లోపు నేనైతే మళ్ళీ కూరగాయలకు వెళ్ళాలి. కాబట్టి కొంచెం ఈరోజు ఫ్రైడే కొంచెం లేట్గానే అంటే తొందరగానే వెళ్తాను అనమాట. మాకైతే దగ్గర మార్కెట్. ఈరోజు మార్నింగ్ ఎలాగో సాంబార్ చేశాను కాబట్టి ఓకే, కర్రీ చేసే అవసరం లేదు, ఓన్లీ రైస్ పెట్టాలి. అందుకని ఎయిట్కి వెళ్ళేసి ఎయిట్ థర్టీ వరకు మార్కెట్కి వెళ్ళాలి. ఓకే, అండ్ చిన్న వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనిపించింది. ఓకేనా, బాయ్ మరి.